స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీతిమంతులకు న్యాయము తీర్చుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. నీతి మంతులను, మంచి వారిని గూర్చి ఈ లోకంలో ఉన్న వాడుక ఏమిటనంటే, మంచితనము, నీతి ఈ రోజుల్లో బ్రతకడానికి పనికి రావండి. మంచివాడిగా నీతిమంతుడిగా బ్రతకాల్సిన అవసరం లేదండి అనే అభిప్రాయాన్ని వెలిబుచ్చుచున్నటువంటి వేళ మరి మన ధ్యానాంశం కొరకు 103వ కీర్తన 6వ వచనాన్ని గమనించినప్పుడు, యెహోవా నీతిక్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయము తీర్చును. స్నేహితులారా, ఈనాటి సామాజిక పరిస్థితులను గమనించినట్లయితే చెడు క్రియలను జరిగించేటటువంటి వారు అవినీతి, అన్యాయములు, దాడులు ఈ రకంగా జీవించేటటువంటి వారు, కఠినంగా జీవించేటటువంటి వారు, ఇతరులను బాధ పెట్టొచ్చు, శ్రమ పెట్టొచ్చు, ఇతరులను ఇబ్బందులకు గురి చేసేటటువంటి వారు హాయిగా జీవిస్తున్నటువంటి దినాలండి. అంటే ఒక రకంగా చెడుతనము, చెడు క్రియలు జరిగించేటటువంటి వారు హాయిగా జీవిస్తున్నటువంటి దినాలు ఇవి. నీతిమంతులు, మంచివారు కొట్టబడుచు, తిట్టబడుచు, అవమానమునకు లోనవుచు, తిరస్కారానికి లోనవుచు, నవ్వుల పాలవుచు, అనేక నేరములు మోపబడి అందరి చేత తిరస్కారమునకు లోనవుచు, ఎన్నో కష్టములకు, నష్టములకు, బాధలకు, ఇబ్బందులకు, సమస్యలకు, దాడులకు లోనవుతూ ఉన్నటువంటి దినాలు.
చెడ్డవాడి కంటే మంచివాడికే ఎక్కువ కష్టాలు కలుగుతూ ఉన్నవి. అనీతిమంతుల కంటే నీతిమంతులే ఎక్కువ శ్రమల పాలు అవుతూ ఉన్నటువంటి దినాలు. కనుక మానవులలో ఈ రకమైన అభిప్రాయం, మంచితనము ఎందుకు పనికిరాదు, నీతి ఎందుకు పనికిరాదు, అదొక భోజనాన్ని ఇవ్వలేదు, లాభాన్ని ఇవ్వలేదు, లేక మంచి వాడిని గుర్తించే వారెవరు, నీతిని గుర్తించేటటువంటి వారెవరు. కాబట్టి మంచితనము, నీతి బలహీనతగా మారిపోయి మన జీవితములను, బ్రతుకులను కష్టపెడుతూ ఉన్నది అని నిరాశ నిస్పృహలకి లోనవుతూ ఉన్నటువంటి వారు, మంచివారికి, నీతి కలిగిన వారికి తగినంత ప్రోత్సాహం కానీ లేక తగినటువంటి ఆదరణ కానీ లేనటువంటి దినాలు. అలాంటి సందర్భంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము గమనించినప్పుడు దేవుని యొక్క స్వభావం కానివ్వండి, దేవుని యొక్క ఆలోచన కానివ్వండి, మనం ఏ రీతిగా అర్థం చేసుకోవచ్చనంటే ఆయన సమస్తమును చూచుచున్నటువంటి దేవుడు. ఏది నీతి, ఏది నీతి మాలినటువంటి జీవితము, ఏది నీతి క్రియలు, ఏది నీతి మాలినటువంటి క్రియలు అని ఆయన గుర్తించగలిగినటువంటి దేవుడు. గుర్తించడం మాత్రమే కాదండి, ఎవరైతే మంచివారిగా ఉండి నీతిమంతులుగా ఉండి బాధింపబడుతూ ఉన్నారో, లేక శ్రమల పాలవుతూ ఉన్నారో, దాడులకు లోనవుచు కన్నీళ్ళకి వెక్కసములకి లోనవుతూ ఉన్నారో వారి పక్షాన ఆయన నిలువబడుచున్నటువంటి దేవుడు, వారి పక్షాన ఆయన కార్యములను జరిగించగలిగినటువంటి దేవుడు. ఈ లోకంలో మనము ఒక మంచిని, నీతిని సపోర్ట్ చేయడానికి వెనుకంజ వేస్తూ ఉండవచ్చు. ఇది నీతి అని తెలిసి కూడా మనం మౌనంగా ఉండవచ్చు. ఇది మంచి అని తెలిసి కూడా మనము మౌనంగా ఉండవచ్చు. కానీ దేవుడు మౌనంగా ఉండేటటువంటి దేవుడు కాదండి. ఆ నీతిమంతుడు కన్నీరు విడుస్తూ ఉండగా, ఆ మంచివారు కన్నీరు విడుస్తూ ఉండగా వారిని బలపరచడానికి, వారి జీవితములలో వారు ముందుకు సాగి వెళ్ళడానికి తగిన ధైర్యాన్ని, ఆదరణను వారికి అనుగ్రహించి బలపరచుచున్నటువంటి దేవుడుగా మనము గ్రహించగలుగుతాం. ఈరోజు స్నేహితుడా, నీవు నీతి జీవితాన్ని జీవించినందుకు, మంచి జీవితాన్ని జీవించినందుకు ఈ లోకంలో శ్రమ పడుతూ ఉన్నావేమో, ఈ లోకంలో అవమానింపబడుతూ ఉన్నావేమో, ఈ లోకంలో దాడులకు లోనవుతూ ఉన్నావేమో, ఈ లోకంలో కన్నీళ్లను, శ్రమలను, ఒంటరితనాన్ని, బంధకములను, అనేకమైనటువంటి వేదనలను అనుభవించేటటువంటి వాడవుగా ఉన్నావేమో, లోకమంతా నిన్ను తృణీకరించేటటువంటిదిగా ఉండిందేమో. కానీ సత్యవంతుడైనటువంటి దేవుడు, నీతిని గుర్తించగలిగినటువంటి దేవుడు. ఎవరు నీ నీతిని గుర్తించట్లేదు అనుకుంటూ ఉన్నావు కదా, ఎవరికి నీ మంచితనంతో పని లేదు అని అనుకుంటున్నావు కదా, దేవుడు నీ నీతిని గుర్తిస్తాడు. ఆయన నీ మంచితనాన్ని గుర్తించేటటువంటి దేవుడుగా ఉన్నాడు. నీవు బాధింపబడుతూ ఉండగా ఆయన ఏది న్యాయమో, ఏది తగినటువంటి ప్రతిఫలమో నీకు అందించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. చూడండి, ఆదికాండము 3వ అధ్యాయంలో ఒక పక్క ఫరో జనాంగము, రాజులు, అధిపతులు, బలమైనటువంటి వారు, డబ్బు కలిగినటువంటి వారు, అన్ని గొప్ప స్థితిగతులను అనుభవించేటటువంటి వారు. ఒక పక్క బానిసలు, బలహీనులు, హక్కులు లేనటువంటి వారు దాడులు చేయబడుతూ ఉన్నారు, కాళ్ళ కింద నలిగిపోతూ ఉన్నారు, ఆకలి దప్పికలు కలిగినటువంటి వారుగా ఉన్నారు. అప్పుడు మీరు చూడండి, కొట్టబడుతూ ఉన్న జనాంగంతో, తరిమివేయబడుతున్నటువంటి జనాంగంతో, అన్యాయమునకు లోనవుతూ ఉన్నటువంటి జనాంగంతో దేవుడు వారి పక్షాన నిలువబడి వారిని విమోచించుచున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆ బాధ పొందుతున్నటువంటి వారికి ఆయన న్యాయం తీర్చినాడండి. ఆ బాధ పొందుతున్నటువంటి వారికి ఆయన ప్రతిఫలం ఇచ్చినాడండి. కనుక మంచిగా వాడిగా ఉండి చాలా కోల్పోయినాను, నీతిగా జీవించి చాలా కష్టాల పాలైనాను అని నీవు బాధపడకు స్నేహితుడా. దేవుడు నీ మొర్రను ఆలకిస్తాడు. ఆయన నీ పక్షాన న్యాయాన్ని తీర్చేటటువంటి వాడుగా ఉంటాడు అని గుర్తు చేస్తూ, ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామంనకు వందనాలయ్యా. మరొక పర్యాయము మీ పరిశుద్ధమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ఈ లోకంలో మంచివారు, నీతిమంతులు బాధింపబడుతూ, వెక్కిరింపబడుతూ ఉన్న వేళ అయ్యా, న్యాయము వారి జీవితాలలో ఏమై ఉన్నదో, ప్రతిఫలము వారి జీవితాలలో ఏమై ఉన్నదో మీరు శ్రద్ధ కలిగి వారి ఎడల జరిగించేటటువంటి దేవుడవుగా ఉన్నావు. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యో, నా మంచే నాకు బాధ కలుగజేసిందే, నా నీతే నన్ను ఆపద పాలు చేసిందే అని ఏడుస్తూ ఉన్న బిడ్డలున్నారు, శ్రమలను అనుభవిస్తూ ఉన్న బిడ్డలున్నారు. అయ్యా, మీరు వారిని చూచుచూ ఉన్నారు కదా, వారి గాయములను చూచుచూ ఉన్నారు కదా, వారి హృదయాలలో ఉన్న దుఃఖాన్ని మీరు చూచుచూ ఉన్నారు కదా. మీ న్యాయమును వారి ఎడల జరిగించుమని వేడుకొనుచు ఉన్నాం. ఆపదలో ఉన్నామని, కన్నీళ్లలో ఉన్నామని, కష్టాలు, బలహీనతలు, అనారోగ్యములు, సాతాను బంధకములు, చీకటి శక్తులతో బంధింపబడినామని ఏ కుమారుడు, ఏ కుమార్తె, ఏ కుటుంబము ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్నారో రక్షక, వారి మొరలను మీరు వినండి అయ్యా. వారి బంధకాలలో నుండి విముక్తి దయచేయండి అయ్యా. సాక్షులుగా యేసయ్యా వారిని మీరు నిలవబెట్టండి అయ్యా. ఈ దినాన జన్మదినాన్ని, వెడ్డింగ్ యానివర్సరీస్ని జరిగించుకొనుచున్న బిడ్డలను మీ దక్షిణ హస్తాలతో మీరు దీవించండి అయ్యా. సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డలకు యేసయ్యా భద్రత కలిగిన ప్రయాణాన్ని అనుగ్రహించి ఈ దినపు దీవెనలతో వాక్యం వినుచు ఉన్న బిడ్డలను అందరినీ దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.